సో మీరు కరీంనగర్ నుంచి పోటీ చేస్తా అని చెప్పి చాలాసార్లు మాతోటే చెప్పారు. ఎందుకు మీకు టికెట్ రాలే? ఎవరు అడ్డుకున్నారు?
నేను 2018లో అడిగిన, మొన్న కూడా అడిగిన. అప్పుడు ఇప్పుడు రవాణా శాఖ మంత్రి ఉన్న పొన్నం ప్రభాకర్ అన్న అప్పుడు 2018లో అన్న చేయడం జరిగింది. ఇప్పుడేమో రెండు పార్టీలు కూడా బీసీ, సిట్టింగ్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆయన బీసీ, బండి సంజయ్ ఆయన ఎంపీ ఉండి ఆయన చేస్తా అని ఆయన చేసిండు, ఆయన బీసీ. సో మనం కూడా బీసీకి ఇవ్వాలి అనే దాంట్లో, కానీ అది కరెక్ట్ కాదేమో, ఎందుకంటే ఇద్దరు బీసీలకు ఇచ్చినప్పుడు మన పార్టీకి వెళ్ళి నాన్ బీసీకి ఇస్తే ఓట్లు చీలిపోకపోతుండే, డెఫినెట్గా విన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటే డెఫినెట్గా నాకు ఇస్తే తప్పకుండా విన్ అయ్యేదాన్ని. కానీ మరి వాళ్ళు బీసీకి ఇచ్చిండ్రు, మేము కూడా బీసీకి ఇవ్వాలనే యాంగిల్లో అట్లా ఇచ్చారు.
కానీ మీ పార్టీ అదే యాంగిల్లో ఆలోచించిందా, లేకపోతే రమ్యారావు గారు ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో ఉండొద్దు అన్న ఆలోచనని మీ వాళ్ళే, ఏ బీఆర్ఎస్ పార్టీలో మీ రిలేషన్స్ ఉన్నారో వాళ్ళే ఏమన్నా మీ పార్టీ వాళ్ళకి అలాంటి ఇన్ఫార్మ్ ఏమైనా చేసిర్రా? సో బయట ఈ ప్రచారం కూడా జరుగుతూ ఉంది.
జరిగే అవకాశం డెఫినెట్గా ఉంది. ఆ ప్రయత్నం కూడా డెఫినెట్గా చేస్తారు. చేయరడా అనడానికి 1% కూడా సందేహం లేదు అందులో, డెఫినెట్గా చేస్తారు. మరి అది ఢిల్లీ లెవెల్లో చేసిండ్రా ఎట్లా చేసిండ్రో ఏందో డెఫినెట్గా జరుగుతుంది. అది లాస్ట్ టైం జరిగింది, ఈసారి
కానీ ఇక్కడ అధికారంలోకి వచ్చారు, సరే అసెంబ్లీలో ఉంటే బాగుంటుండనే ఆలోచన అక్కడ ఏమైనా ఇబ్బంది అనిపిస్తూ ఉందా? అంటే ఇప్పుడు ఏ రిలేటివ్స్ అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉన్నారో, సరే అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిందిలే కానీ ఎవరైతే మా మీద పోరాటం చేసిందో ఈమెనైతే అసెంబ్లీలో లేదు కదా అని వాళ్ళు కూడా కాస్త సంతోషపడే అవకాశం ఉంటుంది కదా.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక దశలో లాస్ట్ టైము ఈటల రాజేందర్ అన్న ముఖం చూపియద్దు అన్నారు, అసెంబ్లీలో అడుగు పెట్టనియొద్దు అన్నారు. ఇదే ఇప్పుడు మా సీఎం అయిన రేవంత్ అన్న గారిని కూడా గతంలో రేవంత్ రెడ్డిని అడుగు పెట్టనియొద్దు అనే దాంట్లో పాపం అప్పుడు కొడంగల్లా ఎంత ఇబ్బంది పెట్టి అట్లా చేసి ఓడించిండ్రు.
అవును. అవును.
అట్లా వాళ్ళకు కొన్ని నచ్చని ఫేజ్లను ప్రశ్నించే గొంతులను వాళ్ళు రానియద్దు అని అనుకుంటారు. అది డెఫినెట్ జరుగుతుంది కదా.
కానీ ఒకవేళ టికెట్ వచ్చినా కానీ ఓడగొట్టాలని ప్రయత్నము అన్ని పార్టీలు చేసే అవకాశం ఉంటుండొచ్చు మీ మీద.
అట్లా వీళ్ళు ఎంత ఓడగొడదాం అనుకున్నా కానీ ప్రజలు బలంగా డిసైడ్ అయినప్పుడు డెఫినెట్గా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు కదా.